ఎంతో టేస్టీ గోంగూర చికెన్. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అదే పుంటికూర చికెన్, గోంగూర అని కూడా అంటారు కదా. ఈరోజు అయితే పుంటికూర చికెన్ ఎలా చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూపిస్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. నచ్చితే పక్కా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఎంతో టేస్టీ గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా చికెన్కి ఏమేమి కావాలో చూద్దామండి. ఒక 2-3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కలమాకు అయితే తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ అయితే తీసుకున్నానండి. ఒక 3 పావు చికెన్ అయితే తీసుకున్నా. నీట్గా వాష్ చేసి కొద్దిగా నిమ్మకాయ ఉప్పు వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. నీసు వాసన రాకుండా సాఫ్ట్గా ఉంటుందండి చికెన్ అనేది. అలానే గోంగూర కూడా తెంపి పెట్టుకోవాలండి. ఇలా 2 కట్టలు గోంగూర అయితే నేను తీసుకున్నాను. తీసుకొని నీట్గా ఆకులు తెంపుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకొని గోంగూర వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మంచిగా కలుపుకొని కొద్దిగా మన దగ్గరికి తొందరగానే అయిపోతుంది కదా, అలా అయిపోగానే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా దగ్గరికి అయ్యాక ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక నెక్స్ట్ అదే కడాయిలో ఒక 4-5 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. అదే కడాయిలో చేసేసుకోవాలండి, ఏం కాదు, బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అలాగే 2 లవంగాలు, 2 ఇలాచీలు అలా వేసుకొని బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ బిర్యానీ ఆకు కూడా ఒక 2 వేసుకుందాం. ఇలా వేసేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు కూడా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పుదీనా ఏం వేయాల్సిన అవసరం లేదండి, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. ఇలా కలుపుకున్నాక మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసేసుకున్నాక మంచిగా కలుపుకొని మొత్తం లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి.
ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. మనకి చికెన్ అనేది ఉడకాలి కదా. ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ముక్కలు ఉడికే వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనో లో ఫ్లేమ్లోనైనా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇప్పుడు కారం అనేది వేసుకోవాలి. నేను ఒక 3-4 టేబుల్ స్పూన్ అలా కారం అయితే వేస్తున్నానండి. మీకు తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసి కారం అయితే వేసుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి అయితే వేసుకుందాం. వేసుకున్నాక పుంటికూర ఉంది కదండి, అదే గోంగూర వేసేసుకో. ఇలా గోంగూర వేసేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి కలిసేటట్టు. ఇలా గోంగూర వేసేసుకున్నాక వాటర్ అయితే వేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నా కొద్దిగా గ్రేవీ కోసం. వాటర్ వేసి లో ఫ్లేమ్లో ఒక 5-10 మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుందండి. మనకి చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది. మనం గోంగూర అవన్నీ వేసినాం కదా, ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలు. ఇక్కడ కొద్దిగా సాల్ట్ అనేది తక్కువైందండి, అందుకని నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. వేసినాక కొద్దిగా కొత్తిమీర వేసేసి చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఆ చికెన్ మసాలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలండి, రెడీ అయిపోయింది గోంగూర చికెన్ అనేది. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ అనేది సూపర్గా ఉంటుంది. గోంగూర వేసినాం, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కదా. మనకి కర్రీ అనేది రోటీతోనైనా రైస్తోనైనా బగారాతోనైనా సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే బగారా రైస్తోనైతే తింటున్నా, చాలా బాగుందండి టేస్ట్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో పక్కా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.